ఫైనల్గా అయితే తీసేసాము, వెళ్తున్నాం. ఇవన్నీ ఇదోలా అనిపిస్తుంది.
ఇది ఇది ఇది.
ఇదిగోండి పరిధి మంచం ఇంకా ఉన్నాయి. కింద ఇలా ఉంది, ఇది ఏదో ఉంది, స్విచెస్ బోర్డ్స్ ఈరోజు ఇవన్నీ ఉన్నాయి. ఫైనల్గా ఎప్పటి నుంచో చేయాల్సింది చేసేసాను. లైక్ టూము నేను అన్నీ చేసేసా. Thank you. Just మొత్తాన్ని ఇలా తీయలేము కదా. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తే మా అమ్మ కనిపిస్తుంది. ఇది మా ఇల్లు, అది కనిపిస్తే మా అమ్మ ఇల్లు. వెళ్తాం. ఇక్కడ ఒక డోర్ ఉంది, లోపలికి వెళ్ళాం కదా ఫస్ట్ మనము. ఇక్కడి నుంచి అన్నీ ఇంకా చీతరగా ఉంటాయి. మనమైతే ఫైనల్గా వెళ్ళాము. ఇది మొత్తము చూపించేసాను కదా. ఇది ప్లే గ్రౌండ్ ఇలా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ అనుకు ఫస్ట్ అనుకున్నాను నేను మట్టుకే ఈ కిందకి ఇలా ఉంటాయి, కానీ జస్ట్గా ఉండకపోతే ఇట్లా ఉంటావా అని అనుకునేదాన్ని.
అక్కడ నేను పట్టుకుంటాను అయ్యా.
ఇప్పుడు దీంట్లోకి వచ్చిన తర్వాత చూస్తే అన్నీ దరిద్రంగా ఉన్నాయండి. మీరు నమ్మరు కదా, అందుకోసమే వీడియో తీసుకుంటున్నా. చూడండి చూడండి, కిటికీ కూడా వెళ్తున్నా. జస్ట్ ఇది స్టక్ అయిపోయింది అనమాట. స్టక్ అయిపోయేపటికే ఇవన్నీ ఉన్నాయి. రండి, మొత్తం వీడియో తీసేసాను కదా. కిందకి పక్కకి చూస్తే ఇలా ఇల్లులు ఉంటాయి అన్నమాట. వాటికన్నీ నేను ఎక్కేసి వచ్చేసాను. ఇదిగోండి ఫైనల్గా ఇట్లా ఉంటుంది. ఇది మొత్తాన్ని చెట్టు వచ్చేస్తుంది ఇట్లాగా, ఇలా ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
పాప తీత.
కింద ఎవరో ఉంటారు, మనకు మట్టుకు తెలీదు. పావురాలు, గిత్తలు అవన్నీ ఉంటాయి అన్నమాట.